సంక్రాంతి పండుగ సందర్భంగా 48వ డివిజన్ మహాలక్ష్మ గుడి వద్ద భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఇంట్లో వెలుగుపోయే, బడిలో తెలుగు పోయే, నదిలో ఇసుక పోయే, కంచంలో కూడుపోయే, ఇంకా ఏం మిగిలుంది ఓ ప్రభుత్వమా? నిక్కదీసి అడుగుదాము కదులు నేస్తమా? ఏ పరిపాలన చేతగాని జలగల సైన్యాన్ని పసుపు జెండ చేతబట్టి పాత రథం కదులుమా. చంద్రన్న కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప.
అంటే నెల్లూరు ప్రజానీకానికి 48వ వార్డు ఈరోజు వచ్చినటువంటి పెంచలయ్య, ఇంకా సురేష్, మా క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యన్న, ఇంకా వాళ్ళ బ్యాచ్ అందరికీ మొత్తం
47వ వార్డు,
48
48, 47వ వార్డు,
47 కూడా వచ్చిన పెద్ద ఆయన దశయ్య గారు, ఇంకా వాళ్ళ మిత్ర బృందం, మా అదేలే మాజీ మున్సిపల్ చైర్మన్ అందరికి కూడా అంటే పేరు పేరున అందరికీ మా ధన్యవాదాలు.
మాజీ మున్సిపల్ చైర్మన్.
అందరికి కూడా ఈనాడు భోగి శుభాకాంక్షలు. వాళ్ళ ఇళ్ళలో బాగా జరగాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. భోగి పండుగ అంటే చాలామందికి ఇష్టం. వాటిలో ముఖ్యంలో మా నారాయణ గారికి భోగి పండుగ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను చూశాను ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి విఆర్సీ సెంటర్లో, అప్పుడు మా బాలకృష్ణ సినిమా వచ్చింది, సినిమా పేరు మర్చిపోయి యుద్ధం, ఆ సినిమా వచ్చింది. ఆ రోజే రాత్రే మేము ఆడికి వచ్చాం. ఆయన ఉన్నాడు. మళ్ళీ ఆ పక్క సంవత్సరం బలిజపాలన వేయించాడు. ఎక్కడ వేసినా ఆయన వెళ్తాడు. ఈరోజు మూడో వార్డులో వేసినప్పుడు ఆయన చాలా ఇంట్రెస్ట్గా దగ్గర ఉన్నాడు. ఈరోజు అదే పరిస్థితి ఇక్కడ. మేము ఒకటే చెప్తున్నాం, భోగి పండగలో ఎవరైనా కూడా ఇంట్లో పాడుపడిపోయిన వస్తువులు, మొత్తం చెడిపోయిన వస్తువులు, మొత్తం పిచ్చి పేపర్లు మొత్తం కూడా భోగిలో వేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, చాలామంది పండగ చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. భోగి పండగకి మనకి హిందువులకు ముఖ్యమైన పండగ సంక్రాంతి. ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ బాగా చేస్తారు. కనీసం కొంతమంది పండగ చేసుకునే పరిస్థితులు లేవు. దానికి కారణం ఏంటి? రేట్లు పెరిగిపోవటం, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, అలాంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఒక చేతగాని ముఖ్యమంత్రిని మనం తెచ్చుకోవడం. ఈరోజు మా తిరుమల నాయుడు వాడు పెట్టాడు మా తెలుగుదేశం ఆఫీస్ దగ్గర జాబ్ క్యాలెండర్ అని. జాబులే లేనప్పుడు ఇంకా క్యాలెండర్ ఎందుకు, అవసరం లేదు, వాడు తగలబెట్టాం. అట్లా చెత్త అవుతుంది, మొత్తం మొత్తం తగలబెట్టే పరిస్థితి వచ్చింది. ఇక చూస్తే ఈ సందర్భం కాకపోయినా మన ఎమ్మెల్యే ఉన్నాడు ఆ నిల్ ఆయన చేసింది ఏమి లేదు టౌన్కి. ఆయన మళ్ళీ నారాయణ సార్తో నేను పోటీ పడతాను, నేను మాట్లాడతాను, నాకు తెలిసి 4 పీతి కాలువలు కట్టించాడు ఆయన. 4 పీతి కాలువలు ఆయన కట్టించింది మొత్తం మీద 4 4. దానికి మురిసిపోయి మా సారీ చెప్పాలంటే ఒకటా రెండా, నెల్లూరు రూరల్ టౌన్లో రోడ్లు, పార్కులు, వందలాది పార్కులు, మరి వచ్చి మన కాదు మా నెల్లూరుకి 20,000 అయినటువంటి ఇరగాలమ్మ గుడి దగ్గర ఘాటు ఇంకా ఒకటా రెండా, అదే రకంగా వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సంఘం నుంచి వాటరు, ఈ కొన్ని మాత్రమే చెప్పుకోగలుగుతున్నాం. ఈ అనిల్ ఇటువంటి నువ్వు చెయ్యాలంటే 100 జన్మ ఎత్తాల. ఆ రోజు నారాయణ గారు చేసింది భారతదేశంలో నెల్లూరులో జరిగిన 5,400 కోట్లు ఆ ఇల్లు, 43,000 ఇళ్ళు ఎక్స్ట్రా ప్రజలకి ఒక బ్రహ్మాండమైన కళ అటువంటి కట్టించారు. ఆ ఇల్లు ఇవ్వకుండా పాడు చేశారు. భారతదేశంలో ఎక్కడా జరగల 5,400 కోట్లతో. మన ప్రధానమంత్రి నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా జరగల. అది తెలుసుకోవా ముందు నువ్వు. ఆయన పక్కన ఉండే ఎదవలు, ఈయన పక్కన ఉండే ఎదవలు, అసలు నీకన్నా ఎదవ ఎవరున్నారు? నీకన్నా ఎదవ ఈ రాష్ట్రంలో లేరు. ఎందుకంటే దేవాలయం లాంటి అసెంబ్లీలో
వాయిస్ ఇస్తాను, వాయిస్ ఇస్తాను.
ప్యాంటు జిప్పిప్పి చూపించినటువంటి వ్యక్తి నువ్వు అనిల్. నీ అంత ఎదవ ఉండారు ఎవరైనా? ఒక దేవాలయంలో ప్యాంటు జిప్పు ఇప్పుతారా? నువ్వా మమ్మల్ని అనేది, మా సార్ని అనేది? నువ్వు మా సార్ కాలు గోటుకు పనికిరావు. ఆయన చేసిన పనుల్లో నువ్వు ఎట్టా ఓడిపోతావు? అది 50,000, 60,000, 70,000 చెప్పం, 50,000 పైన ఓడిపోయిపోతున్నావు, గుర్తుపెట్టుకో. అసలు నీ గురించి అనవసరం మాట్లాడటం. నువ్వు మాడేవు కాబట్టి దానికి జవాబు చెప్తున్నా. ఏందో పెద్ద చేసినట్టు నాతో చర్చకి రా. ఏందా నువ్వు చేసిందా? 100 జన్మలతాలు మా సార్ చేసినట్టు నువ్వు చేయాలంటే నువ్వు ఓడిపోతావు. రేపు మా సార్ గెలవబోతున్నాడు, ఆడ పైన సీఎంగా చంద్రబాబు రాబోతున్నాడు. ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, ఆదాయాన్ని పెంచుతారు. నెల్లూరు నగరాన్ని నారాయణ గారు మరో చెన్నై చేయబోతారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ లాంటి ఎదవలు ఓడిపోతారని, ఇక చరిత్రలో కనపడరని ఇప్పుడు తెలియజేస్తున్నా.
సార్ సార్ మీరు రండి sir. Bye bye.
వదిలాక
Okay sir, okay sir.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు భోగి, అంటే ఈరోజు నైట్ 12 o'clockకి అందరూ 12 o'clock నుంచి భోగి మంటలు వేసుకుంటారు.
మళ్ళీ
రేపు అంటే తెల్లవారింది కాబట్టి నెక్స్ట్ డే యాక్చువల్గా సంక్రాంతి.
ఏంది లైట్ వస్తుంది మీరు?
ఈ భోగి సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఇవన్నీ కూడా జనరల్గా మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో చేస్తారు. నార్త్ ఇండియాలో కూడా మకర సంక్రాంతి అనేదాన్ని చాలా రాష్ట్రాల్లో చేస్తారు. అయితే చేసే దాంట్లో కొద్దిగా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. మనకు ప్రత్యేకంగా తమిళనాడు, తర్వాత ఆంధ్ర, ఈ యొక్క ఒరిస్సా ఈ బార్డర్ తీసుకుంటే ఈ రాష్ట్రాల్లో దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది.
ఎక్కడైనా కానీ ఈ యొక్క పండగ ఎప్పుడు చేసుకుంటారంటే రైతులు పంటలు పండించి పంటల కోతలు అయిపోయిన తర్వాత ఆ యొక్క వడ్లన్నింటినీ ఇంటికి తెచ్చుకోవటం లేదా కుప్పలు వేయటం అవన్నీ చేసిన తర్వాత ఆ ఆనందంతో ఈ యొక్క ఫంక్షన్ని చేసుకుంటారు మకర సంక్రాంతి పండగని. అంటే రైతులందరికీ ఇది చాలా చాలా ముఖ్యమైన పండగ. ఈ భోగి తీసుకుంటే భోగి అనేది ఏంటంటే పాతనంతా వదిలేసి మళ్ళా కొత్త, అంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అట్లన్నింటినీ కూడా పాతవి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీసేసి ఈ భోగి మంటలేసి కాల్చేయటం ఆచారం, అంటే ఇది కల్చర్. తర్వాత కొత్త వస్తువులు మళ్ళా కొనుక్కోవటం అలా జరుగుతుంది. అలాంటిది భోగి. ఈ పండుగ నిజంగా ఇప్పుడు శ్రీనివాసుడు చెప్పినట్టు నాకైతే నిజంగా చాలా ఇష్టమైన పండగ. చిన్నప్పటి నుంచి భోగి మంటలు వేయటం అలవాటు. భోగి మంటల్లో ఆ యొక్క బిందెలతో నీళ్లు కాయటం, తెల్లవారి భోగి నీళ్ళు యాక్చువల్గా స్నానం చేయటం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్ట్. మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక భోగి ఎక్కడైతే భోగిలేస్తారో పార్టిసిపేట్ చేశాను. ఈరోజు కూడా ఇప్పుడు 3వ డివిజన్లో రమణయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 48వ డివిజన్కి వచ్చాం. ఇక్కడ 48, ఇక్కడ కొంతమంది 47 వాళ్ళ ఉన్న ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, secretaries, cluster incharge, unit incharge అందరూ రావటం జరిగింది. వాళ్ళందరి యొక్క సమక్షంలో ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు నేను ఇక్కడ ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాం. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ యొక్క భోగి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబ సమేతంగా అందరూ ఈ భోగి సంక్రాంతి చేసుకుని అందరూ ఆనందించాలని, తర్వాత రాబోయే సంవత్సరం అంటే 24, 25లో ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగా డెవలప్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Bhogi, Kanuma, Sankranti పండుగ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళందరూ కూడా ఈ యొక్క పండగ సందర్భంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో సుఖంగా ఉండాలని, ఈ యొక్క ప్రభుత్వాన్ని వదిలించుకొని కొత్త ప్రభుత్వంలో వాళ్ళు ఆనందంగా గడపాలని, తెలుగుదేశానికి అందరూ కూడా బాగా సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.